ఈ ఎక్కువ ధరల మందులు అయితేనే ఓకే, ఏమైనా తక్కువ ధరల మందులు ఉంటే చెప్పు సార్ అని చెప్తాను మేము.
ఇప్పుడు ప్రస్తుతం మిరప తోటలన్నీ పూత కాత మీద స్టేజ్లో ఉన్నాయి. చాలామంది రైతు సోదరులు ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఇప్పటి వరకు డిసైడ్ కొట్టాము, హెర్క్యులస్ కొట్టాము, షిన్వా, గ్రాసియా, ఎక్స్పోనా, సీజ్ మైట్ లాంటి పెద్ద మందులు కొట్టాము. ఏదైనా చిన్న ఈ మధ్యలో ఏదైనా ఒక డోసు మామూలు మందు, చిన్న మందు చెప్పండి, ఆ మందుతోటి మనకు త్రిప్స్ కంట్రోల్ కావాలి, తెల్లదోమ కంట్రోల్ కావాలి, పురుగు కంట్రోల్ కావాలి అని అడుగుతున్నారు. ఒక మంచి ఇన్సెక్టిసైడ్ అయితే ఉంది, సుమిటోమో కంపెనీ వారి మియోత్రిన్ అనే మందు. ఇదేంటంటే ఈ మియోత్రిన్ స్ప్రే చేయడం ద్వారా మిరప తోటల్లో పూత దశలో ఆశించేటువంటి మిర్చి కానీ, లేదంటే పురుగు కానీ, కాయతొలుచు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ కంట్రోల్ అవుతుంది. అలాగే పురుగుతో పాటు మిరప తోటలో ఆశి వచ్చేటువంటి పై ముడతకు కారణమైనటువంటి త్రిప్స్ను, ఈ వైరస్ను స్ప్రెడ్ చేసే తెల్లదోమను మరియు కింది ముడతకు కారణమైనటువంటి ఎర్రనల్లిని కూడా ఈ మియోత్రిన్ నివారిస్తుంది. సో రైతులు ఏంటంటే ఈ పూత కాత దశలో ఖచ్చితంగా ఒకటి రెండు స్ప్రేలు పెద్ద మందులు పిచికారీ చేసిన తర్వాత, అంటే ఎక్కువ ధర మందులు పిచికారీ చేసిన తర్వాత ఏదైనా ఒక డోసు తక్కువ ధర మందు పిచికారీ చేయాలనుకుంటే the best advice ఏంటి అంటే మియోత్రిన్ అనే మందు సుమిటోమో కంపెనీ వాళ్ళది. ఇది కనుక మనం పిచికారీ చేస్తే ఈ ఇది పూత టైంలో న్యూట్రిషన్స్ అందించే టైంలో మియోత్రిన్ కనుక కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే కనుక తోటలో ఆశించేటువంటి అంటే ముడతకు, పై ముడతకు, కింది ముడతకు కారణమైనటువంటి తెల్లదోమను, త్రిప్స్ను, మైట్స్ని కంట్రోల్ చేస్తూ అదేవిధంగా పురుగును కూడా నివారిస్తుంది. అంతేకాక దాంతోపాటుగా అంటే ఈ మియోత్రిన్లో మనము ఏదైనా పోషకాలను కలుపుకోవచ్చు, ఫంగిసైడ్స్, తెగుళ్ళ మందులను కూడా కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. అయితే ఇది మితిమీరిన డోసు వాడకూడదు. ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో రెండు వందల లీటర్ల రెండు వందల ఎంఎల్ మియోత్రిని కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. చిన్న మొక్కలు అయితే కనుక. ఎక్కువ డోసు, ఓవర్ డోస్ అయితే కనుక పూత రాలిపోవడము, లేదంటే మొక్కలు ఎర్ర ఆకులు ఎర్రబడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మియోత్రిన్ను లీటర్కి వన్ ఎంఎల్, ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో రెండు వందల ఎంఎల్ మాత్రమే కలిపి మియోత్రిన్ని పిచికారీ చేసుకోవాలి. ఇందులో కంపాటబిలిటీగా ఏ ఏ తెగుళ్ళ మందులైనా పోషకాలనైనా కానీ కలుపుకోవచ్చు. పోషకాలు అంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, లేదంటే zero fifty two thirty four కానీ, లేదంటే మెగ్నీషియం కానీ, కాల్షియం నైట్రేట్ కానీ, లేదు అనుకున్నప్పుడు ప్రద సూక్ష్మ పోషకాలైనటువంటి ఫార్ములా ఫోర్ను కూడా ఈ మియోత్రిన్లో కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. అలాగే తెగుళ్ళ మందులు కూడా ఈ మియోత్రిన్లో కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. సో ఎక్కువగా ఖరీదైన మందులను ప్రతిసారి పిచికారీ చేయకుండా ఒక డోసు ఖరీదైన మందులు, ఒక డోసు సాధారణమైన మందులను పిచికారీ చేసుకుంటే రైతుకు ఆర్థిక భారం తగ్గుతుంది. ఒకటేసారి మనకు ఈ త్రిప్స్, మైట్స్, ఎర్రనల్లి, మిగతా పచ్చపురుగు లాంటివి కూడాను ఈ మియోత్రిన్తో నివారించుకోవచ్చు. పూర్తిగా దీని మీ ఈ మియోత్రిన్ మీదనే డిపెండ్ అవ్వకూడదు. ముఖ్య డోసు వాడే టైంలో డోసు కూడా మనము జాగ్రత్తగా చూసుకొని వాడాలి.